ఎవరైతే మన సొంతం అనుకుంటామో, మన సర్వస్వం అనుకుంటామో, ఎవరితోనైతే లైఫ్ లాంగ్ ఊహించుకుంటామో అలాంటి వాళ్ళే కారణం లేకుండా మనల్ని పక్కన పెట్టేసి చెప్పకుండా వదిలేసి వెళితే మనిషిగా పుట్టిన ఎవరికైనా సరే బాధే అనిపిస్తుంది. మనం సంపాదించిన సొమ్ము, చేస్తున్న పని పోతే కొంతవరకే బాధపడతాం. కానీ నమ్మక ద్రోహం జరిగితే, మనం ఒకరి చేతిలో మోసపోయాం అనే బాధే మనల్ని సత్యంత బాధలు అనిపిస్తుంది. నరకం చూస్తాం. ఎందుకంటే ఒక మనిషితో ఎమోషనల్ అటాచ్ అయ్యాక ఆ మనిషే మన ప్రపంచం అనుకుంటాం, ఇంకే ప్రపంచం లేదు అనుకుంటాం, ఆ భ్రమలోనే బ్రతికేస్తూ ఉంటాం. అలాంటోళ్ళు దూరమైనప్పుడు నిజంగా ప్రాణం పోయినట్టే ఉంటది. కానీ అలాంటప్పుడే మనమంతా చేసే అతి పెద్ద మిస్టేక్ ఏంటంటే ఎమోషనల్ గా లాక్ అయిపోయి థింకింగ్ లేకుండా తెగ బతిములాడుకుంటాం, ప్రాధేయపడతాం, మన సెల్ఫ్ రెస్పెక్ట్ ను కూడా పక్కన పెట్టేసి నీ కాళ్ళు పట్టుకుంటాను అని భలే అడుగుతూ ఉంటాం. నిజంగా ఎంతలా బాధపడతామంటే అంతలా నరకాన్ని చూస్తాం. కానీ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే మనతో ఉండాలి అనుకునే వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు లేదా సర్దుకుపోతారు. ఇవన్నీ కాకపోతే సరిచేస్తారు. అంతేకాని చిన్న చిన్న కారణాలకు చెప్పా పెట్టకుండా వదిలేసి వెళ్ళరు కదా. పోని నీ ఏడుపు చూడలేక నీతోనే ఉన్నారనుకో, అప్పటి నుంచి ఎలా ఉంటదంటే వాళ్ళొక బాసులా, నువ్వు ఒక బానిసలా. ప్రతిదానికి నువ్వే అర్థం చేసుకోవాలి, నువ్వే సర్దుకుపోవాలి, నువ్వే బతిలాడుకోవాలి. నిజంగా కుక్క కంటే హీనంగా ఉంటది, అంత దారుణంగా ఉంటది బతుకు. వదిలేసి వెళ్లే వాళ్ళని వెళ్ళని అంతే. అలా కాకుండా నీతోనే ఉండాలి అంటే మటుకు నిజంగా నరకాన్ని చూస్తావు. ఏ బంధంలో అయినా ఇద్దరు అర్థం చేసుకుంటూ ఇద్దరు సర్దుకుపోతేనే బాగుంటది. ఒకళ్ళే అర్థం చేసుకోవాలి, ఒకళ్ళే సర్దుకుపోవాలంటే ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా అది వర్కౌట్ అవ్వదు. వేదాంతం అనుకోకుండా ఉంటే ఎవ్వరేమనుకున్నా నిజం మాత్రమే మాట్లాడతా, నిజంగా చెప్తున్నా, ఈ ప్రపంచంలో ఏ బంధము శాశ్వతం కాదు. రక్త సంబంధికులు తప్ప మిగతా ఏ బంధమైనా సరే అవసరం అవకాశాల మీద తప్ప ప్రేమ నమ్మకాల మీద అస్సలు ఉండదు. అదేంటి బాస్, ప్రేమకు కూడా ఆల్టర్నేటివ్ ఉంటదా అంటే పోయే కాలం వస్తే ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటది. నువ్వెంత మంచిగా ఉంటున్నా నిన్ను వదిలేసి వెళ్తున్నారంటే వాళ్ళకి నీకన్నా బెటర్ ఆప్షన్ దొరికింది అంతే, నీకన్నా బెటర్ చాయిస్ వచ్చింది అంతే. ఇప్పటి వరకు నీతో అవసరం ఉంది, ఉన్నారు, బెటర్ ఆప్షన్ వచ్చింది, వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు. అదేంటి బాస్, నిజమైన ప్రేమ ఉండదంటే ఉంటది. కానీ నిజమైన ప్రేమకే మనం మూతో ముక్కో వంకరో పెట్టి మనం పట్టించుకోం కదా, మనకు చులకన కదా. ఎందుకంటే ఎంతసేపు మనకి ఏడిపించే వాళ్ళు, మన బతుకుని దరిద్రంగా మార్చే వాళ్ళే కావాలి. నిజమైన ప్రేమను మనం అర్థం చేసుకోం కదా. నువ్వెంత మంచిగా ఉంటున్నా, నువ్వెంత నిజమైన ప్రేమను అందిస్తున్నా, నిన్ను కాదని వెళ్ళిపోయారు అంటే వాళ్ళంత దురదృష్టవంతులు ఇంకొకరు లేరు కదా. అందుకు వాళ్ళు కదా బాధపడాలి, మరి నువ్వెందుకు బాధపడతావు? అసలు ప్రేమలో ఫెయిల్ అయిన వాళ్ళంతా బాధ ఎలా ఉంటదంటే ఫెయిల్ అయినందుకు బాధపడరు. నా టైం అంతా వేస్ట్ అయిపోయింది, అనవసరంగా రెండేళ్ళు నా జీవితం గడిచిపోయింది అని నిజంగా అసలు నా టైం అంతా వేస్ట్ చేసేసారని బాధపడుతుంటాం. కానీ పది పదిహేను ఏళ్ళు అయ్యి అప్పుడు అవతల వాళ్ళు మంచోళ్ళు కాదు, మోసం చేసే వాళ్ళు తెలిస్తే నరకాన్ని చూస్తా కదా. రెండేళ్ళు అంటే బెటరే కదా, దానికైనా సంతోషించాలి. మోసపోయాను, ఓడిపోయాను, పడిపోయాను అంటావా? నిజంగా అవన్నీ లేకపోతే అసలు లైఫ్ ఏంటో నీకు ఎలా తెలుస్తుంది? లైఫ్ లో అవన్నీ ఉంటేనే కదా ఇది లైఫ్ అని మనకు అర్థమయ్యేది. పడటం తెలిస్తేనే, ఓడిపోవటం తెలిస్తేనే, బాధపడటం తెలిస్తేనే, ఇవన్నీ తెలిస్తేనే సంతోషించడం, గెలవటం అన్నీ వస్తాయి. నిజంగా అప్పుడే లైఫ్ యొక్క మజా అర్థమయ్యేది. ఎప్పుడు సంతోషంగా ఉంటే ఏం తెలుస్తుంది? కాబట్టి అన్నీ ఒకసారి ఫెయిల్ అవ్వాలి, లైఫ్ లో ఫెయిల్ అవ్వాలి, లవ్ లో ఫెయిల్ అవ్వాలి, ఓడిపోవాలి, మోసపోవాలి, అన్నీ జరగాలి. సరే బాస్, మరి నమ్మక ద్రోహులకి శిక్ష ఏం లేదా? ఎందుకు లేదు? ఇప్పుడు నువ్వు ఏడుస్తూ అలానే కూర్చున్నావు అనుకో, ఇలాంటి వాడిని వదిలేసి మంచి పని చేశాను, అదే నువ్వు సాధించో, నువ్వు సక్సెస్ అయ్యో ఒక రేంజ్ లోకి వస్తే నిన్ను చూసి కుళ్ళు కుళ్ళు ఏడిచావాలి. ఒకవేళ నీ దగ్గరకు వచ్చి ఏదో ఒక రోజు నీ దగ్గరకు వచ్చి నా తప్పు అయిపోయింది నన్ను క్షమించు అని అడగకపోవచ్చు, కానీ కనీసం వృద్ధాప్య పింఛన్ తీసుకునేటప్పుడైనా చా ఫలానా మనిషిని మోసం చేశాను, నా బ్రతుకు ఎలా తయారైందని ఆ రోజైనా బాధపడతారు. నీకు చెప్పకపోవచ్చు, కానీ మనసులో కుళ్ళి కుళ్ళి ఏడుస్తూనే ఉంటారు. మరి ఈ డిప్రెషన్ నుంచి బయటకు ఎలా రావాలి? ఫోకస్ చేంజ్ అంతే. ఇప్పుడు ఒంటరిగా కూర్చొని గదిలోనే కూర్చొని ఏడుస్తూ ఉన్నాం అనుకో, ప్రతిరోజు అదే విషయం గుర్తొస్తా ఉంటుంది, ఇంకొంచెం బాధ అవుతుంది. అలా కాకుండా నలుగురిలో కలుస్తూ నీకు ఇష్టమైన పని ఏదో ఒకటి ఉంటది కదా, ఆ పనిలో లీనమైతే ఒక ఆరు నెలల్లో సంవత్సరం గడిచాక వెనక్కి తిరిగి చూసుకుంటే నీ వైపు నిన్నే చూసుకొని అంత చీప్ గా చిల్లరగా బిహేవ్ చేసింది నేనేనా అని నువ్వే బాధపడతావు. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది, కాలమే అన్ని మరిచిపోయేలా కూడా చేస్తది. నిజమబ్బా, ఆ క్షణం ఇదే ప్రపంచం అనుకుని ఉన్నాం కాబట్టి అక్కడ ఆగిపోయాం అంతే. కానీ బయట ప్రపంచం చాలా ఉంది, అంతకు మించిన అవకాశాలు చాలా వస్తాయి అని కాలమే అన్ని నీకు నేర్పిస్తుంది. ఇదైతే వాస్తవం. ఫైనల్ గా నిజమైన ప్రేమ దొరకటం అదృష్టం. అలా దొరికితే మటుకు అస్సలు వదులుకోకు. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరికితే ఇంకా అదృష్టం. అలాంటి వాళ్ళని అస్సలు దూరం చేసుకో. నమ్మిన వాళ్ళని మోసం చేయకు, మోసం చేసే వాళ్ళని అస్సలు నమ్మకు. ఒక్కటే, నువ్వు ఏ బంధంలోకి వెళ్లే ముందైనా ఒక్కటే ఆలోచించు, ఏ బంధము శాశ్వతం కాదు. అలాగే అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయటం మానేయి. నీకు చేతనైతే ఇచ్చేయి, అంతేగాని తిరిగి ఎక్స్పెక్ట్ చేయ మాకు. ఆ బంధం శాశ్వతం, అదే ప్రపంచం అదే ప్రపంచంలో బతికితే ఏదో ఒక రోజు కన్నీళ్ళే మిగులుతాయి. కాబట్టి ఎమోషనల్ గా ఎక్కడా లాక్ అవ్వకు, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయేలా అస్సలే బతకకు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఉండు, నీ చేసే పనిని ప్రేమించుకుంటూ ఉండు. ఖచ్చితంగా నిన్ను ప్రేమించే వాళ్ళు నీ లైఫ్ లోకి వస్తారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఈ భూలోకమే స్వర్గం అవుతుంది. కాబట్టి నీకెప్పుడు మంచే జరుగుతుంది. మోసం చేసే వాళ్ళకే మనశ్శాంతి ఉండదు. నమ్మిన వాళ్ళని నిజాయితీగా ప్రేమించే వాళ్ళకి ఎప్పటికీ మంచే జరుగుతుంది. అందులో no doubt at all. That's it. Thank you.